ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలో శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణ చాలా ఘనంగా నిర్వహించారు. బోథ్ పురవీధుల గుండా ర్యాలీని నిర్వహించారు. ర్యాలీ అనంతరం బోథ్ బస్టాండ్లో ఏర్పాటు చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఆవిష్కరణ అనంతరం బోథ్ ఫ్రెండ్స్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణంలోనికి బోథ్ ప్రజలు, పద్మశాలి కుల బాంధవులు చేరుకున్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య గారు మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమ నాయకులలో ప్రముఖుడైన కొండా లక్ష్మణ్ బాపూజీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గ్రామంలో 1915లో జన్మించాడు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడిగా 1971 వరకు కొనసాగాడు. తెలంగాణ కోసం 1969లో తన పదవిని తృణప్రాయంగా వదిలివేసిన మహోన్నత వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అని, అలాంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహావిష్కరణకు నన్ను ముఖ్య అతిథులుగా పిలిచినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువకులు, పద్మశాలి కుల బాంధవులు, అన్ని పార్టీల నాయకులు, బోధ్ పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
కాబట్టి టెండర్ కూడా ఇప్పుడు టెండర్లో ఉంది, టెండర్ అయిపోతుంది. అది కూడా మనమే మొదలు పెట్టుకుందాం. ఆ టెంపుల్ని కూడా నిర్మాణం చేసుకుందాం. దాని పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో కూడా వాళ్ళు ఏదైతే కమిటీ హాల్ కావాలని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. ఖచ్చితంగా మాకు ఇంకా ఎమ్మెల్యే ఫండ్స్ రాలేదు. రాగానే పట్టు పక్క మీకు కూడా తప్పకుండా ఆ యొక్క కమ్యూనిటీ హాల్ కొరకు డబ్బులు మంజూరు చేసి ఇస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి సోదరులందరూ ఖచ్చితంగా మన యొక్క ఏదైతే డిమాండ్ ఉన్నదో.